ఈ దెలీలాతోనే మూడు సార్లు అబద్ధాలు ఆడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మొదటిసారి న్యాయాధిపతులు గ్రంథము పదహారో అధ్యాయము ఏడో వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. సంసోను ఏడు నివరంజి చువ్వలతో నన్ను బంధించిన ఎడల నేను బలహీనుడనై సామాన్య మనుషులలో ఒకని వలె అవుదునని ఆమెతో చెప్పెను అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దెలీలా దగ్గరికి ఫిలిష్తీయుల సర్దారులు వచ్చేసి ఆయన బలం పోవాలంటే ఏం చేయాలో కనుక్కో, నీకు ఇంత డబ్బు ఇస్తామని చెప్పేసి ఆశను చూపించినప్పుడు ఆ డబ్బు కోసమే దెలీలా బ్రతుకుతూ ఉన్నది కాబట్టి ఆ డబ్బు మీద ఉన్నటువంటి ప్రేమతో సంసోనును ఏ విధంగానైనా మోసగించి ఆ డబ్బును సంపాదించాలి అని చెప్పేసి సంసోనును ప్రతిరోజు విసిగిస్తూ ఉన్నదంట. నీ బలం ఎందులో ఉన్నదో చెప్పు అని చెప్పేసి ప్రతిరోజు అడుగుతూ ఉన్నప్పుడు సంసోను భక్తుడు నిజం చెప్పట్లేడు. వాస్తవంగా ఆయన చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే ఆమె దగ్గర నుండి వెళ్ళిపోవాలా, తన భార్యను జ్ఞాపకం చేసుకోవాలా. ఆమె కూడా ప్రతిరోజు నువ్వు అడిగినటువంటి పొడుపు కథకు భావం ఏంటిదో చెప్పు అని చెప్పేసి విసిగించినప్పుడు ఆయన చెప్పక చెప్పక లాస్ట్కు చెప్పినప్పుడు తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి ఆమె ఆ భావాన్ని చెప్పినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ దెలీలా కూడా ప్రతిరోజు అడుగుతూ ఉన్నప్పుడు ఆమెకు దూరంగా పారిపోకుండా ఆయన రకరకాల అబద్ధాలు ఆడుతూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మొదటి అబద్ధం ఆయన ఆడుతూ ఉన్నది ఏమిటి అంటే, ఏడు నివరంజి చువ్వలతో నన్ను బంధిస్తే నా బలం పోతది అని చెప్పినాడు. అప్పుడు ఆమె చేసినటువంటి పని ఏంటిదంటే క్రింది వచనాల్లో రాయబడి ఉంటుంది. ఆ ప్రయత్నం చేసిందంట, బలం పోలే. రెండోసారి మళ్ళీ అడుగుతూ ఉన్నప్పుడు మళ్ళీ అబద్ధం చెబుతూ ఉన్నాడు. పదకొండవ వచనంలో, అతడు పేనిన తర్వాత పనికి పెట్టని క్రొత్త తాళ్లతో నన్ను బాగుగా బంధించిన యెడల నేను బలహీనుడనై సామాన్య మనుషులలో ఒకని వలె అవుదునని ఆమెతో చెప్పాను అని రాయబడి ఉన్నది. పేనిన తర్వాత ఉపయోగించినటువంటి క్రొత్త తాళ్లతో నన్ను బంధిస్తే నా బలం పోతుంది అని చెప్తే ఆ ప్రయత్నము చేసిందంట. మళ్ళీ ఆమె ఏడుస్తూ ఆయనను విసిగిస్తూ ప్రతిరోజు ఆయనను సతాయిస్తూ నీ బలం ఎందులో ఉన్నదో చెప్పు అన్నప్పుడు ఆమె దగ్గర నుండి వెళ్ళిపోకుండా మళ్ళీ ఒక అబద్ధం ఆడుతూ ఉన్నాడు. ఆ మాటలు మనకి పదమూడవ వచనంలో కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు దెలీలా, ఇదివరకు నీవు నన్ను ఎగతాళి చేసి నాతో అబద్ధములు ఆడితివి, నిన్ను దేని వలన బంధించవచ్చునో నాకు తెలుపుమని సంసోనుతో చెప్పగా అతడు నీవు నా తల జడలు ఏడును అల్లిక అల్లిన ఎడల సరి అని ఆమెతో చెప్పెను అని రాయబడినది. ఆ క్రింది వచనాల్లో మనం ధ్యానించినట్లయితే ఆ ప్రయత్నం కూడా చేసిందంట. కానీ బలం పోయిందా అంటే పోలే. కారణం ఏంటిది అంటే ఇవన్నీ కూడా అబద్ధాలే. ఇందులో కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే అబద్ధమాడకూడదు అని చెప్పేసి దేవుడు ఆజ్ఞాపించాడు. కానీ ఇక్కడ సంసోను భక్తుడు అబద్ధాల మీద అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. చూడండి, కారణం ఏంటిది అంటే ఆమె నుండి వేరుగా జీవించడానికి ఇష్టపడడం లేదు.
ఆమె నుండి విడిపోవడానికి సంసోను భక్తుడు ఇష్టపడడం లేదు. ఈయన ఎంత బుద్ధిహీనుడు అంటే ఆయన చెబుతున్నటువంటి మాటలకు ఆమె అవే ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. అంటే బుద్ధి ఉన్నోడైతే ఆలోచన చేయాల, ఈమె నన్ను బలహీనుణ్ణి చెయ్యాలి అని చెప్పేసి ఫిలిష్తీయులకు నన్ను అప్పగించే ప్రయత్నం చేస్తున్నది అని చెప్పేసి జ్ఞానము తెచ్చుకొని ఆమె దగ్గర నుండి వెళ్ళిపోకుండా ఆమె దగ్గరనే ఉండి అబద్ధాల మీద అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అబద్ధాల వలన మనం చాలా విషయాల్లో నష్టపోవడానికి అవకాశం ఉన్నది. అబద్ధములు ఆడేవారంటే దేవునికి అసహ్యం అని చెప్పేసి రాయబడి ఉన్నది. అబద్ధం ఆడేవారిని దేవుడే నశింపజేస్తాడని రాయబడి ఉన్నది. నేను ఇంతకు ముందే అబద్ధముల వలన కలిగే నష్టాలనే వాక్యాన్ని వివరించడం జరిగినది. ఎవరైనా అబద్ధాలు ఆడితే ఏ ఏ నష్టాలు వస్తాయో తెలుసుకోవాలి అనుకుంటే ఆ వాక్యాన్ని వినండి. అబద్ధాలకు దూరంగా పారిపోమ్మని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి ఇక్కడ సంసోను జీవితాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అబద్ధములలోనే మునిగిపోతూ ఉన్నట్లుగా ఆయన జీవితం కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? అబద్ధాలకు దూరంగా ఉంటూ ఉన్నామా? మనం కూడా ఏం కాదులే అని చెప్పేసి చిన్న చిన్నవే కదా అని చెప్పేసి అబద్ధాలు ఆడుతూ కాలాన్ని గడుపుతూ ఉన్నామా? అబద్ధాలాడే పెదాలంటే దేవునికి అసహ్యం అండి. అబద్ధికులందరూ నరకానికి వెళ్తారని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి రోజున మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం.